Hi friends, ఈరోజు మనం actuator wiring గురించి తెలుసుకుందాం. ఫీల్డ్ నుంచి ఫీడర్ దాకా మనకు ఏ విధంగా wiring ఉంటుంది అనేది తెలుసుకుందాం. ఇంకొకటి, వీడియో పూర్తిగా చూడండి, మీకు క్లియర్గా అర్థం అవుతుంది. OK, ఇప్పుడు మనకు సిసిఆర్ నుండి కమాండ్, ఇది ఈ టెర్మినల్స్ ఫీడర్ దగ్గర ఉంటాయి. అంటే ఫీడర్ దగ్గర అంటే ఫీడర్లో లేకోకుండా మనం కింద పెట్టేసుకుంటాము ఎంఎన్ఎస్ ఫీడర్లో. ఉదాహరణగా ఎంఎన్ఎస్ ఏబిబి ఎంఎన్ఎస్ దాని గురించి చెప్తున్నా. ఇది ఒకటే కాదు, సేమ్ wiring ఇలాగనే ఉంటుంది. ఏమంటే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్ రైట్లో ఏమున్నాయి, పిఎల్సి కమాండ్ ఉంది కదా. కమాండు మనకు common supply first 110 volt emergency stop field నుంచి, దాని తర్వాత ఫీడర్కి వస్తుంది. ఫీడర్ నుంచి ఇక్కడ లూప్ పెట్టింటాము. ఎమర్జెన్సీ స్టాప్ నుంచి మనకు పిఎల్సికి కామన్ సప్లై వెళ్తుంది. OK, కామన్ వెళ్ళి మన పిఎల్సిలో రిలేలు ఉంటాయి కదండి, పిఎల్సి నుంచి మన మడెల్ నుండి 24 వోల్ట్ వచ్చి రిలేని పికప్ చేస్తుంది. రిలే పికప్ చేస్తే రెండులో మనకు సప్లై వస్తుంది. రిటర్ను 11లో వచ్చి ఓపెన్ లిమిటు, ఓపెన్ టార్క్ రెండు సిరీస్లో ఉంటాయి. OK, ఇవి ఎన్సీలో సిరీస్లో ఉండి 12లో రిటర్న్ వచ్చి ఇక్కడ ఫీడర్లో ఓపెన్ కాంటాక్టర్, ఫీడర్లో ఓపెన్ కాంటాక్టర్ ఉంటుంది కదా, దానిలో వస్తుంది. అంటే అది పికప్ అవుతుంది. ఎప్పుడు అవుతుంది? ఓపెన్ లిమిట్ ఉండవద్దు, ఓపెన్ టార్క్ ఉండవద్దు. ఓపెన్ కమాండ్ ఇచ్చినప్పుడు ఇలాగ వస్తుంది. OK, ఈ విధంగా మళ్ళా లిమిట్స్ ఉంటాయి. Open close, open torque close torque, open limit close limit. ఈ లిమిట్స్ ఓన్లీ మనకు పిఎల్సికి వెళ్తాయి. ఓపెన్ ఉందో క్లోజ్ ఉందో తెలుసుకునికి పిఎల్సికి వెళ్తాయి. ఓకే, ఇప్పుడు యానిమేషన్లో చూద్దాం ఊరు ఎలాగ వస్తుంది అనేది. ఇప్పుడు సప్లై ఉంది కదా, ఓపెన్ లిమిట్కు క్లోజ్ లిమిట్కు అంటే టార్క్కు ఓపెన్ లిమిట్కు వెళ్ళలేదు. ఈ సిరీస్లో అంటే 11, 12 దానిలకు సప్లై వెళ్ళలేదు. ఓన్లీ 15, 16, 17 ఉన్నాయి కదా, 15 common supply, 16 open close open close, ఈ లిమిట్ స్పేస్లకు సప్లై కంటిన్యూగా వెళ్తుంటుంది. ఇవి ఎన్ఓలో ఉంటాయి కాబట్టి. ఇప్పుడు సెంటర్లో ఉందనుకోండి, ఎక్కడ ఉండదు, అంటే గేటు సెంటర్లో ఉంటే మనకి ఏది ఉండదు. అదే నెక్స్ట్ స్లైడ్లో చూద్దాం. ఇప్పుడు ఓపెన్ కమాండ్ ఇచ్చామనుకోండి, అంటే PLC open command right side పైన ఉంది కదా, కమాండ్ ఇస్తే ఇది క్లోజ్ అయ్యి మనకు ఎలాగొస్తుంది చూడండి. ఇది క్లోజ్ అవుతానే సప్లై ఎలాగొస్తుంది, ఓపెన్ లిమిట్ ఓపెన్ టార్క్ వెళ్ళి కాంటాక్టర్కి వెళ్తుంది. ఇప్పుడు నిదానంగా చూడండి. ఇప్పుడు కామన్ సప్లై ఉంది కదా, అది కమాండ్ లేకెళ్ళి పిఎల్సి నుంచి 11కి వచ్చి రిటర్న్ 12కి వెళ్తుంది, కాంటాక్టర్కి వెళ్తుంది, ఓపెన్ కాంటాక్టర్. అదే ఇప్పుడు ఓపెన్ లిమిట్ కానీ ఓపెన్ టార్క్ కానీ ఏదో ఒకటి ఆపరేట్ అయింది అనుకోండి, వెళ్ళదు కాంటాక్టర్కు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఓపెన్ లిమిట్ ఆపరేట్ అయింది. ఆపరేట్ అయింటే కమాండ్ సీసార్ నుండి వెళ్ళినా కూడా కాంటాక్టర్ పికప్ కాదు. ఎందుకు? ఈడ 11 నుంచి 12కు వెళ్తేనే ఓపెన్ కాంటాక్టర్ పికప్ అయ్యేది. అప్పుడు ఓపెన్ ఫీడర్లో ఓపెన్ అనేది కాంటాక్టర్ పికప్ అయితేనే ఫీల్డ్కు మోటార్కు సప్లై వస్తుంది, ఆపరేట్ అయ్యేది. ఇప్పుడు ఏమవుతుంది, ఓపెన్ లిమిట్ ఆపరేట్ అయింది కాబట్టి కింద ఓపెన్ లిమిట్ ఆపరేట్ అయింటుంది, ఎన్ఓ ఉండేది, ఎన్సీ ఏంటది అంటే 16లో నుంచి 7కు. నేను అక్కడ పట్టవని ఇక్కడ అరేంజ్ చేశాను. ఇక్కడ సిసిఆర్కి వెళ్తాయి 7, 8, 9, 10 అంటే 16, 17, 18, 19, 20 ఉన్నాయి కదా. ఇవి అనేది ఇవి సిసిఆర్కి వెళ్తుంది. ఓకే, ఈ విధంగా ఓపెన్ ఉంటుంది. అంటే ఓపెన్ టార్కు ఓపెన్ లిమిట్ ఈ రెండు సిరీస్లో ఉండి కాంటాక్టర్కు సప్లై వెళ్తుంది ఓన్లీ ఓపెన్ కండిషన్లో. అదే నీకు ఏ టార్క్ ఆపరేట్ అయినా ఆగిపోతుంది, లిమిట్ ఆపరేట్ అయినా ఆగిపోతుంది, ఓన్లీ ఓపెన్ కండిషన్లో. ఇప్పుడు నెక్స్ట్ క్లోజ్ చూద్దాం. ఇప్పుడు క్లోజ్ కమాండ్ వెళ్తుంది. ఓకే, క్లోజ్ కమాండ్ వెళ్ళినప్పుడు ఓపెన్ అంతా రెడ్ ఉంది చూడండి, క్లోజ్లో చూడండి క్లోజ్ గ్రీన్. ఉదాహరణకు అర్థం కావాలని మీకు గ్రీన్ యూజ్ చేశాను. గ్రీన్లో వస్తుంది కదా, వచ్చి త్రూ క్లోజ్ కాంటాక్టర్ పికప్ అయింది. అంటే కమాండ్ వచ్చినప్పుడు కమాండ్ సిసిఆర్ నుండి ఫీల్డ్ లిమిట్ స్విచ్లకు వెళ్ళి లిమిట్ స్విచ్ల నుంచి తిరిగి కాంటాక్టర్ను పికప్ చేస్తుంది. ఓకే, కాంటాక్టర్ పికప్ అంటే కమాండ్ వెళ్ళి మోటార్కు సప్లై వచ్చేస్తుంది. ఓకే, ఈ విధంగా నిదానంగా చూడండి ఎక్కడి నుంచి వచ్చేది. ఆ గ్రీన్ ఉంది కదా, క్లోజ్ కమాండ్ వచ్చేసి 4లో వచ్చేసి 13లోంచి లిమిట్ స్విచ్ల త్రూ 14లో వచ్చేసి కాంటాక్టర్ పికప్ అవుతుంది. ఓకే, మనకు లిమిట్ ఆపరేట్ అయింది అనుకోండి క్లోజు, అప్పుడు ఏమవుతుంది, క్లోజ్ లిమిట్ ఆపరేట్ అయినప్పుడు క్లోజ్ వరకు వెళ్ళిపోతుంది. చూడండి గ్రీన్ క్లోజ్ లిమిట్ వరకు వెళ్ళిపోయింది, కాంటాక్టర్కు వెళ్ళలేదు. కింద ఎన్ఓ కాంటాక్ట్లో మనకు ఇక్కడ ఏమైంది, క్లోజ్ లిమిట్ నుంచి ఆపరేట్ అయింది కాబట్టి ఎన్ఓ ఉండేది ఎన్సీ అయ్యి 8లో అంటే 17 నుంచి 8కు వస్తుంది సప్లై. OK, అంటే లిమిట్ క్లోజ్ లిమిట్ ఆపరేట్ అయితేనే మనకు ఎన్ఓ ఉండేది ఎన్సీ అయ్యి 8లో రిటర్న్ మన పిఎల్సికి సప్లై వెళ్ళిపోతుంది ఆపరేట్ అయినట్లు. ఇది ఫీడర్కి వెళ్తుంది 13 14 అనేది. OK, ఈ విధంగా ఇంకొకటి మనకు అన్లాగ్ తీసుకుంటాము. అన్లాగ్ మామూలు 4 to 20 milliamps. మీరు ముందు వీడియోలు చూడకోకుంటే చూడండి, పైన ఇస్తాను. పైన కార్ట్లో రైట్ సైడ్ పైన వస్తుంది కదా, దాంట్లో ఉంటుంది చూడండి ఇక్కడ. OK.